నమస్తే సార్, వినుకొండ మున్సిపల్ కమిషనర్ గారేగా?
అవునండి.
సార్, మీకు వాట్సాప్ లో వీడియో పంపించాను చూడండి. పద్మప్రియ లాడ్జ్ సెంటర్ లో ఆవును కోసం అమ్ముతున్నారు పబ్లిక్ గా.
అవును, చూసాం.
మీకు వీడియో పంపించాను చూడండి, క్లియర్ చేయించాను.
అలాగే.
నేను మళ్ళీ చేస్తాను అరగంటలో, లేకపోతే మీ సిబ్బంది ఎవరిదన్నా ఫోన్ నెంబర్ ఇవ్వండి, వాళ్ళ టచ్ లో ఉంటాను.
అలాగే అలాగే, నేను చూసి చెప్తాను. అవును, చూసారా?
అవును, మీకు వీడియో పంపించాను చూడండి, వాట్సాప్ చూడండి.
చూశానులేండి, చూశాను, పంపిస్తాను.
పంపించాను నెంబర్.
మీరండి?
వినుకొండ మున్సిపల్ కమిషనర్ గారండి?
చైర్మన్ అండి.
చైర్మన్ గారా? సరే సార్, ఏదైనా మున్సిపల్ డిపార్ట్మెంటేగా. ఏం లేదు, పద్మప్రియ లాడ్జ్ సెంటర్ లో ఆవును కోసం అమ్ముతున్నారంటండి. మీకు వీడియో కూడా ఫార్వర్డ్ చేశాను.
ఆహా, చూస్తాను.
మున్సిపల్ కమిషనర్ గారి నెంబర్ చెప్తారా? ఆయనకు కూడా చెప్తాను.
నేను కొంచెం ఓపిక చూస్తున్నాను. ఆడికి వెళ్ళండి, ఆఫీస్లో ఉంటారు ఆయన.
సరే సార్, కొంచెం చూడండి, అది క్లియర్ చేయించండి.
ఆఫీస్లో ఉంటారా? అట్లాగే.